హాయ్ అండి, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఒక స్పెషల్ రెసిపీ అండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే వామాకుతోనండి వామాకు పెరుగు పచ్చడి చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూద్దాం. ఏంటంటే ఫస్ట్ లేత వామాకులు తీసుకోవాలి. లేతవి వామాకులు కొద్దిగా తీసుకొని తర్వాత పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టుగా తీసుకోండి. ఇప్పుడు దీన్ని దంచుకుందాం. అలాగే కరివేపాకు కూడా తీసుకోవాలండి కొద్దిగా, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకుందాము. వీటిని దంచుకుందాం. ఇప్పుడు చూడండి, నీళ్లు గట్రా ఏమి వేయకుండా ఇలాగా దంచుకోవాలండి. కచ్చపచ్చగా దంచుకుంటే చాలు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత చూడండి, పోపు పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర ఇవి అన్నీ వేసేసుకోవాలండి. ఎండుమిరపకాయలు, పసుపు కూడా వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకుంటే బాగుంటుంది. కాస్త ఇంగు వేసుకోవాలండి. పెరుగులు ఉప్పు వేసుకుని బీట్ చేసుకోవాలండి బాగా. ఇప్పుడు ఈ పోపు వేగిన తర్వాత మనం ముందుగా సిద్ధం చేసుకున్న పేస్ట్ ఉంది కదండి, వామాకు పేస్ట్, ఇప్పుడు దాన్ని కూడా వేసేసుకుని బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆపేసుకోవాలండి, ఆ వేడి సరిపోతుంది, పచ్చివాసన పోతుంది. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం పెరుగు బీట్ చేసుకున్నాం కదండి బాగా, అందులో కలిపేసుకుంటే మనకి పెరుగు చట్నీ రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, హెల్తీగా, చాలా హెల్తీ అనమాట ఇది. ఇది అజీర్తి గట్రా ఉన్నప్పుడు అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పోపు చల్లారిపోయింది. ఇప్పుడు ఈ పెరుగులో కలిపేస్తున్నాను. ఇది పోపు బాగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి, ముందుగా వేయకూడదు. చూడండి, ఇప్పుడు ఇందులోకి వేసేస్తున్నాం చల్లారింది పోపు. ఎందుకంటే పెరుగు మళ్ళీ విడిపోతుందండి, విరిగిపోతుంది, కాబట్టి మనం జాగ్రత్తగా వేసుకోవాలి. దీనికి బెస్ట్ కాంబినేషన్ అండి ఆవకాయ. మా పాప ఆవకాయ ముక్క వేయొద్దంది, ఊట వేయమంది, అందుకని ఆవకాయ ఊట మాత్రం వేసాను. భోజన ప్రియులకైతే ఇది ఎక్సలెంట్ అండి. మా పాప తిని చెప్తుంది అంటే ఎలా ఉందనేది. చాలా బాగుందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుందంట, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.